Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఉన్న సున్నం చెరువులోని FTL జోన్లో పూరిళ్లు హైడ్రా తొలగిస్తోంది. ఉదయం 5 గంటలకు సున్నం చెరువుకు చేరుకున్న సిబ్బంది పూరిళ్లు వేసుకుని నివసిస్తున్న వాళ్ళని ఖాళీ చేయించి ఆ తర్వాత వాటిని కూల్చేస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సున్నం చెరువులో పూరిళ్లే కాదు, సిమెంట్ వాల్స్, టైల్స్ ఫ్లోరింగ్తో పక్కా గృహాన్ని కూడా నిర్మించడం చూసి హైడ్రా అధికారులే ఆశ్చర్యపోయారు. ఈ ఇల్లు వెంకటేష్ అనే వ్యక్తికి సంబంధించిందిగా గుర్తించారు. పక్కా ఇల్లు అని తెలియకుండా ఇంటిపై టార్పాలిన్ కవర్ కప్పాడు వెంకటేష్ తెలివిగా. అంతేకాదు, సున్నం చెరువులో మురుగునీటిని వాటర్ ట్యాంకర్ల ద్వారా దాన్ని ఫ్రెష్ వాటర్గా అమ్మే దందా కూడా చేస్తున్నాడు వెంకటేష్. ఇందుకోసం చెరువులోని నీటిని డంపు చేసేందుకు ఏకంగా చిన్నపాటి సంపే తవ్వాడు. చుట్టుపక్కల ఇళ్లల్లో బోర్లేసి అక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా నీటిని సంపుకు తరలిస్తున్నాడు. సంపు నుంచి ట్యాంకర్లతో నీళ్ల దందా చేస్తున్నాడు వెంకటేష్. పూరిళ్లు వేసుకున్న వాళ్ళ నుంచి రెంట్ కూడా వసూలు చేస్తున్నట్లు గుర్తించారు హైడ్రా అధికారులు. పోలీసులకు విషయం చెప్పడంతో వెంకటేష్ని అరెస్ట్ చేశారు.